హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు నేను వాకింగ్కి వెళ్ళి వస్తుంటే అక్కడ ఇవి కనిపించినాయండి. ఎంతమందికి తెలుసు ఇవి? ఇప్పటి వాళ్ళకు చాలా మందికి తెలియదు. రోడ్ల మీద అయితే అమ్ముతుంటారు, చాలా కాస్ట్లీ. మా చిన్నప్పుడైతే, నేను ఒక మాట చెప్తా నవ్వొద్దు కానీ, చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో లెట్రిన్లు అవి లేకపోయేదండి. చెంబులు తీసుకొని బయటకు పొలాలలోకి వెళ్ళేది. వెళ్ళినప్పుడు కనిపిస్తే ఆ చెంబులలో వేసుకొని తీసుకొచ్చేదండి. ఇవి అయితే అట్లా ఉండేది. ఇప్పుడైతే బయట కొనుక్కొచ్చుకున్నా. ఆ కాలంలో చాలా మందికి ఇళ్లల్లో అట్లా టాయిలెట్స్ అవి లేకుండా ఉండేదండి. మా నాన్న అయితే మాకు చిన్నప్పుడే కట్టించిండు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా ఇంట్లో రెండు ఉండేది, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. బయట నుంచి జీతగాళ్ళ నీళ్లు తెచ్చిపోసేది. దాంట్లో లోపల హౌస్ ఉండే, ట్యాప్స్ ఉండేది. అట్లా మాకు చిన్నప్పటి నుంచి ఉంది. కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో లేకపోయేది, అట్లా బయటకు వెళ్ళే వాళ్ళము. ఇప్పుడైతే ఇవి కుక్కర్లో వేసి ఒక విజిల్ ఉడకబెట్టుకుంటా అండి. అయితే మామూలుగా ఆస్ట్రేలియాలో అయితే ఇవి ఫ్రోజన్వి దొరుకుతాయండి. ఫ్రోజన్వి కూడా బాగున్నాయి, ఫ్రెష్గా అనిపించినాయి నాకు. మా అమ్మాయి తీసుకొచ్చింది. కాకపోతే మా అమ్మాయి ఫ్రై చేస్తుంది వీటిని బాగా. నేనైతే నాకు పాలు వేసి కొంచెం బెల్లం వేసి నువ్వు పొడి వేసి వండుకోవడం ఇష్టం. నేను ఎట్లా వండుతానో నా స్టైల్లో నేను వండుకుందాం అని చెప్పేసి తెచ్చుకున్న. ఒక పావు కేజీ తెచ్చుకున్నా నేను. వాటర్ వేసి స్టవ్ మీద పెడతా, ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. స్టవ్కు ఆటో ఇగ్నిషన్ ఉండేదండి, తిప్పితే ఇట్లా స్టవ్ అంటుకునేది. అయితే అది పని చేయట్లేదు. 2-3 సార్లు రిపేర్ చేయించినా కానీ అది అవ్వలేదు. ఇంకెందుకులే అని చెప్పేసి లైటర్ తెప్పించిన. ఈ లైటర్ తమాషాగా ఉంది. ఇది మామూలుగా మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నట్టు ఛార్జింగ్ పెట్టాలి కరెంటుకు. ఇట్లా ప్రెస్ చేస్తే ఇక్కడ స్పార్క్ వస్తుంది చూడండి, ఆ స్పార్కే మంట వస్తుంది. ఇది ఆఫ్ చేయాలి. ఛార్జింగ్ ఎంత ఉందనేది ఇక్కడ పాయింట్స్ కనపడుతున్నాయి చూడండి. కాకరకాయలు విజిల్ వచ్చినాక దించిన, అవి చల్లారుతున్నాయి. నేను పోపు వేసుకుంటున్నా ఇప్పుడు.
విజిల్ వచ్చింది, దించేసిన. ఇది చల్లగా అయితే వాటిని తీస్తా. లోపల ఇది ఆయిల్ వేడెక్కితే పోపు అయిపోతుంది. పోపు గింజలు అన్నీ వేసుకుంటున్నా.
ఉల్లిపాయలు కరివేపాకు వేసి పసుపు వేసుకుంటున్నా. ఇది ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిద్దాము ఉల్లిపాయని. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఏ కూరలో అయినా కానీ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అసలు ఆ టేస్టే వేరు, ఆ సువాసనకే సగం కడుపు నిండిపోతుంది.
అది కొంచెం పచ్చివాసన పోయిందాక వేయించుకుందాము. ఇప్పుడు ఇవి ఉడికినవి చూసిండ్రా, ఇట్లా ఇట్లా అంటే ఇదంతా పైన ఉండే బూరు బూరు అంతా పోతుంది. కొంచెం నీళ్ళు వంపేసి చల్ల నీళ్ళు పోసుకోవాలి. కొంచెం నీళ్ళల్లో కడిగి పెట్టేసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నాయి, ఇప్పుడే తీసినా కదా, కాలుతుంది. మామూలుగా అయితే ఫ్రై చేస్తే మా అమ్మాయి ఇట్లనే కట్ చేసి చేస్తుంది, నేను కూడా అట్లనే వేద్దాం అనుకుంటున్నా కడగకుండా. వీటిని కొయ్యాల్సిన అవసరం లేదండి, ఉడకబెట్టినాయి కదా, ఇట్లా చింపితే వచ్చేస్తాయి. చూడండి గింజలు గింజలు ఎట్లా కనిపిస్తున్నాయో. ఈ గింజలు కొంచెం ముదురు గింజలు అయితే టిక్కు టిక్కు కిటుకు కిటుకున్న సౌండ్ చేస్తాయి. మా మేనత్త ఉండే నాకు, మా నాన్న వాళ్ళ చెల్లెలు, తనకి ఎంత ఇష్టమో ఈ గింజలు అంటే. ఎర్రగా అయిపోయినాయి, పండు పండిపోయినాయి ఇవి. కాకపోతే గింజలు అన్నీ వేస్తున్నా. ఆస్ట్రేలియాలో ఫ్రోజన్ దొరుకుతాయి కదా, అట్లా ఎర్ర గింజలు ఒకటి కూడా ఉండకపోయేదండి, మంచిగా గ్రీన్గా లేత గింజలే ఉండేది. బాగా అనిపించినాయి నాకు ఫ్రోజన్ అయినా కానీ. మనకి ఇక్కడ అవి దొరకవు కదా, సీజన్లో వచ్చినప్పుడే తినాల్సిందే మనము.
అట్లా అన్నీ చేత్తోనే కట్ చేసి వేసుకుంటున్నా అండి. ఒక 7-8 కాయలు 10 కాయలు ఉంటే సరిపోతాయి నాకు అని చెప్పి పావు కిలో తెచ్చుకున్నా. అట్లా అన్నీ ఒలిసి వేసిన తర్వాత కొంచెం కారం వేస్తున్నా, 1 స్పూన్ కారము,
సరిపడా ఉప్పు,
ఉప్పు కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గనిచ్చి అప్పుడు కలిపేసి పాలు వేస్తున్నా అండి. పాలల్లో కొంచెం మీగడ వస్తే మీగడ కూడా దాంట్లో వేస్తున్నా. మీగడ కూడా టేస్ట్ బాగుంటుంది కదా దాంట్లో. అట్లే కొంచెం బెల్లం వేసుకుంటున్నా అండి. దీంట్లో పాలు బెల్లమే నాకు ఇష్టము. అట్లా వేసి మూత పెట్టి కొద్దిసేపు ఉడికించిన తర్వాత మళ్ళీ తీసి చూస్తే అట్లా ఉడికిపోయింది మొత్తము. ఉప్పు కారము పాలల్లో ఉడికి అట్లా అయినప్పుడు
1 టేబుల్ స్పూన్ నువ్వుల పొడి, కొంచెం ధనియాల పొడి. ఇంకా ఇందులో ఏమీ ఉండవండి, ఇంకైతే సరిపోతుంది. ఇది కొంచెం దగ్గరకు అయిన తర్వాత ఇంకా దించేసుకునేదే.
మూత పెట్టి సిమ్లో ఒక 2 నిమిషాలు ఉంచి తీస్తే అట్లా ఆయిల్ పైకి వచ్చేసిందండి కూరలో. ఇంకా మలిపేసుకొని స్టవ్ బంద్ చేసి దించేసుకొని తినడమే అండి. అన్నం కూడా అయింది, అవతల స్టవ్ మీద అన్నం పెట్టుకుంటున్నా. ఏ సీజన్లో దొరికే కూరగాయలు కానీ పండ్లు కానీ తింటే ఆరోగ్యానికి చాలా మంచివండి. అందుకే నేను కనిపిస్తే తెచ్చుకున్నా అట్లా.
చూసిండ్రు కదండి, ఎమ్మి ఎమ్మి మంచిగా టేస్ట్ బాగుంటుంది. నువ్వుల పొడితోటి కమ్మదనం వస్తుంది. మేమైతే వీటిని బొంతకాకరకాయలు అని అంటామండి. మీ ప్లేస్లలో వీటిని ఏమంటారో చెప్పండి. మాము బొడకాకరకాయలు అంటారు, ఆగాకరకాయలు అంటారు. మేము అనేది తెలంగాణలో మా ప్లేస్లో మటుకు బొంతకాకరకాయలు అని అంటామండి మేమైతే. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కాయల్ని మీ దగ్గర అంటే మీ ప్లేస్లలో ఏమంటారో కూడా చెప్పండి.